హాయ్ అండి, నమస్తే. ఈరోజు నేను మీ ముందుకు semi automatic portable folding eleven litre washing machine తీసుకొని వచ్చానండి. ఇది ఎలా పనిచేస్తుంది, దీనిలో ఎలాంటి క్లాత్స్ వేయాలి అన్నది చూపి చూపిస్తాను చూడండి. నేను దీన్ని తీసుకొని టెన్ డేస్ అవుతుందండి. ఇన్ని రోజులు నేను ఎందుకు చూపించలేదు అంటే దీనిని వాడి ఎలా పనిచేస్తుంది, మంచిగా చే పనిచేస్తేనే మీకు రివ్యూ ఇవ్వాలనుకున్నానండి. నేనైతే ఫుల్ సాటిస్ఫైడ్ అయ్యానండి, అందుకే మీకు రివ్యూ ఇస్తున్నాను. ఈ పోర్టబుల్ వాషింగ్ మిషన్ వాషింగ్ మిషన్లో నాప్కిన్స్, అండర్వేర్స్, అంట్ల బట్టలు ఏమైనా సరే లైట్ వెయిట్వి లైట్ వెయిట్ క్లాత్స్ అన్నీ వేయొచ్చండి. ఇది వేసి వాష్ చేయొచ్చు. ఈ మిషన్ మిషన్ని ఫోల్డింగ్ కూడా చేయొచ్చు. ఇంకా ఈ మిషన్కు త్రీ బటన్స్ ఉంటాయండి. ఫస్ట్ బటన్ వచ్చి ట్వంటీ మినిట్స్ అండి, సెకండ్ బటన్ వచ్చి ఫిఫ్టీన్ మినిట్స్ అండి, థర్డ్ బటన్ వచ్చి టెన్ మినిట్స్. ఇది ఉతుకుతుంది, ఆ తర్వాత ఫ్రెష్ వాటర్తో పిండేస్తుంది, డ్రయర్ కూడా చేస్తుందండి. కావాలంటే మనం దాంట్లోనే ఆరేసుకోవచ్చండి. లేదు వద్దు అనుకుంటే పిండి ఉతికేసాక పిండేసి తర్వాత బయట కూడా ఆరేసుకోవచ్చండి. నేనైతే.